చిన్నపిల్లల్లో కూడా గాల్ బ్లాడర్ స్టోన్స్ వచ్చే అవకాశం ఉంటుంది అని అన్నారు కదా, ఏ స్టేజ్ నుంచి అంటే ఏ ఏజ్ నుంచి మీరు ఇప్పటి వరకు చూసారు అండ్ వాళ్ళలో treatment ఎలా చేస్తారు మరి?
Yeah యా ఒక టూ ఇయర్ బాయ్కి we operated I think six months back. He has a one point five centimeter stone and అది అబ్స్ట్రక్ట్ చేసి పెయిన్ వస్తుంది. మేము మామూలు పెయిన్ అనుకుని మనకు తెలిసిన పేషెంట్ ద్వారా వస్తే స్కాన్ చేస్తే there is mucocele of gall bladder. Two years బాయ్కి one point five centimeter stone అనేది very rare. That is the youngest patient I have operated for gall bladder surgery. And elderly, most of the times చిన్నపిల్లల్లో వచ్చే గాల్ బ్లాడర్ స్టోన్స్ ఇందాక నేను చెప్పినట్టు రక్తంలో హీమోలైటిక్ డిజార్డర్స్ అని అంటారు, తలసీమియా కానీ, హెరిడిటరీ స్పిరోజైటోసిస్ కానీ, లేదంటే ఇంకా ఉన్నాయి హిమోగ్లోబినూరియా, ఇలాంటి డిసీజెస్ అన్నిటిలో ఏంటంటే రక్తంలో ఆర్బీసీ అనేది ఎర్లీగా పగిలిపోతాయి, దానివల్ల పిగ్మెంట్ స్టోన్స్ అనేది ఫామ్ అవుతుంది గాల్ బ్లాడర్లో.
ఓకే, సో వీళ్ళకు కూడా treatment same surgery.
వీటికి కూడా surgery is the treatment.
Okay, so వాళ్ళల్లో రికవర్ అవ్వడానికి ఎంత టైం పడుతుంది అంటారు?
Same thing. చిన్నపిల్లల్లో సర్జరీ చేసిన తర్వాత జనరల్గా వాళ్ళు పెద్ద పెద్దవాళ్ళు సర్జరీ చేస్తే ఎట్లా రెస్పాండ్ అవుతారో చిన్నపిల్లల రెస్పాన్స్ కూడా అంతే ఉంటుంది. హాస్పిటల్లో maximum twenty four to forty eight hours stay మాత్రమే ఉంటుంది. Gall bladder surgery is one of the very very safest surgery in safe hands and it is the most complicated surgery in unsafe hands. ఎందుకు అంటున్నానంటే కొంతమంది ఎక్స్పర్టైజ్ లేకపోవటం వల్ల, అవగాహన సరిగా లేకపోవటం వల్ల, అక్కడ ఉన్న బిలియరీ ఎనాటమీ అంటాం, దాని గురించి అవగాహన లేకపోవటం, లాప్రోస్కోపీలో ఇనీషియల్ ఫేజెస్ ఆఫ్ ట్రైనింగ్లో ఉన్నప్పుడు దాని మీద ఆపరేట్ చేసినప్పుడు బైల్ డక్ట్ ఇంజురీ అనేది జరిగేదానికి అవకాశం ఉంటుంది. ఒకసారి బైల్ డక్ట్ ఇంజురీ జరిగితే పేషెంట్ హాస్పిటల్ చుట్టూరు తిరగటం కానీ, లేదంటే ఇంకొక మళ్ళీ ఇంకో ఒక సర్జరీ కానీ రెండు సర్జరీలు చేయాల్సి రావటం కానీ ఈ అవకాశం అనేది చాలా పెరిగిపోతుంది. కొంతమంది మల్టిపుల్ స్మాల్ స్టోన్స్లో ఉన్నప్పుడు అక్కడ లోపలికి వెళ్ళిన తర్వాత ఏం చేయాలో తెలియక సగం గాల్ బ్లాడర్ సర్జరీ చేసుకుని బయటకు వస్తారు, కొన్ని స్టోన్స్ లోపలికి వదిలిపెట్టేసి. అలాంటి సిచ్యువేషన్లో మళ్ళీ సర్జరీ చేసి మళ్ళీ స్టోన్స్ని కానీ ఫుల్ గాల్ బ్లాడర్ని కానీ తీయాల్సిన అవసరం వస్తుంది. So gall bladder surgery is very very simple surgery in safe hands and very very complicated surgery in unsafe hands.
సరే, ఈ గాల్ బ్లాడర్ సర్జరీలో అసలు ఏం చేస్తారు? కంప్లీట్గా చేస్తారా లేకపోతే కొన్ని స్టోన్స్ తీసిన తర్వాత మళ్ళీ ఇంకొకసారి చేయడం అలా ఉంటుందా?
Yeah gall bladder సర్జరీలో స్టోన్ రిమూవల్ సర్జరీ అంటూ ఏం లేదు. ఇప్పుడు కొత్తగా ఎండోస్కోపిక్ విధానంగా గాల్ బ్లాడర్లో స్టోన్స్ని తీసే విధానం కూడా వస్తున్నాయి, కానీ there is a very very early stages of ఇదిలో ఉంది, మొత్తం treatment లో ఉంది.
హుహు.
అయితే gall bladder present standard of treatment ఏంటి అంటే పూర్తి గాల్ బ్లాడర్ రిమూవ్ చేయటం. కొంతమంది పేషెంట్స్ సర్జరీకి ముందు మనం అంతా ఎక్స్ప్లెయిన్ చేసిన తర్వాత వాళ్ళు సరిగా అవగాహన చేసుకోకుండా సర్జరీ తర్వాత పూర్తి గాల్ బ్లాడర్ తీసారా, స్టోన్స్ మాత్రమే తీస్తాం అనుకున్నాం అనేది ఒక క్వశ్చన్ లాగా అడుగుతూ ఉంటారు.
హ్మ్.
బట్ ఏ హాస్పిటల్లో ఏ డాక్టర్ చేసినా కంప్లీట్ గాల్ బ్లాడర్ రిమూవల్ అనేది ప్రాపర్ సర్జరీ.
హుహు.
కంప్లీట్ రిమూవ్ చేయడం వల్ల మేజర్గా ప్రాబ్లమ్స్ అంటూ ఏమి ఉండవు.
ఓకే.
ఎందుకంటే గాల్ బ్లాడర్కి మేజర్ ఫంక్షన్స్ లేవు. ఇట్ జనరల్గా అది ఒక బైల్ని స్టోర్ చేస్తుంది కొంచెం సేపు.
హుహు.
మనం ఆహారం ఎప్పుడైతే తీసుకుంటామో అది కొంచెం కాంట్రాక్ట్ అయ్యి బైల్ని రిలీజ్ చేస్తుంది.
హుహు.
గాల్ బ్లాడర్ లేకపోతే డైరెక్ట్గా బైల్ అనేది ఇంటెస్టైన్లోకి వెళ్ళిపోతుంది లివర్ నుంచి బైల్ గొట్టాల ద్వారా. అండ్ ఈ అడ్జస్ట్మెంట్ జరగడానికి ఒక టూ టు త్రీ వీక్స్ లోపల ఇంటెస్టైన్లో బాడీలో టూ టు త్రీ వీక్స్లో అడ్జస్ట్ అయిపోతుంది. సో గాల్ బ్లాడర్ లేకపోవడం వల్ల బాడీలో ఎటువంటి ఫంక్ ప్రాబ్లమ్స్ కానీ, కొంతమంది ఫ్యూచర్లో క్యాన్సర్స్ వస్తాయా, లేదంటే ఒకసారి సర్జరీ చేసినారు మళ్ళీ గాల్ స్టోన్స్ ఫామ్ అవుతాయా, గాల్ స్టోన్స్ ఫామ్ అవడం అనేది జరగదు. బట్ బైల్ గొట్టాల్లో స్టోన్స్ అనేది ఫామ్ అయ్యేదానికి అవకాశం ఉంటుంది గాల్ బ్లాడర్ లేకపోయినా. గాల్ బ్లాడర్ పూర్తిగా తీసిన తర్వాత గాల్ స్టోన్స్ మాత్రం ఫామ్ కావు.
ఓకే సార్. కంప్లీట్‌గా తీయకుండా సర్జరీ చేసి చేయించుకున్న వాళ్ళు కూడా ఉంటారు కదా! మరి వాళ్ళల్లో వచ్చే అవకాశం ఉంటుందా?
కంప్లీట్గా తీయకుండా సర్జరీ చేయించుకునే వాళ్ళు అంటూ అలాంటి ఎంటిటీ ఏం లేదు.
Okay.
Gall bladder surgery itself is complete removal of gall bladder.
తీసేయడమే. అదొకటే ప్రాసెస్ ఇప్పుడు ఉన్నది.
Yeah, తీసేయడం అదొకటే ప్రాసెస్ ఉంది.
ఓకే సార్. చాలామంది గాల్ బ్లాడర్ స్టోన్స్ రాకుండా మాకు ముందే కొన్ని జాగ్రత్తలు తెలుసుంటే, జాగ్రత్తలు తీసుకుంటే ఇలా వచ్చేది కాదేమో అని అనుకుంటూ ఉంటారు కదా! సో అలా ఏమైనా ముందే జాగ్రత్తలు తీసుకుంటే గాల్ బ్లాడర్ స్టోన్స్ రాకుండా ప్రివెంట్ చేసుకోవచ్చంటారా?
హై ఫ్యాట్ కంటెంట్ ఉన్న డైట్ని కొంచెం తక్కువ తీసుకోవడం, రెగ్యులర్ ఎక్సర్సైజ్, then ఈ fast weight loss weight loss చాలా తక్కువ టైంలో వెయిట్ లాస్ అయిపోవడం.
హ్మ్. ఓకే. హ్మ్. హ్మ్. హ్మ్.
చాలామంది పీపుల్ ఫాస్టింగ్ స్టార్ట్ చేసి వెయిట్ లాస్కి ఒక ఫిఫ్టీన్ డేస్లో టెన్ కిలో, వన్ మంత్లో ట్వంటీ కిలో తగ్గిపోవాలని టార్గెట్ పెట్టుకుని చేసిన వాళ్ళకి గాల్ స్టోన్ ఫార్మేషన్ is చాలా చాలా హై ఉంటుంది మొత్తం.
తగ్గిపోతారా? హ్మ్. Okay.
Fast reduction of weight is one of the most common reason for gall stone form. So these things avoid చేసుకో, these are all avoidable.
హుహు. Okay.
And related to ఈ hemolytic disorders which are genetic, ఇవన్నీ అన్అవాయిడబుల్ సిచ్యువేషన్స్.